గురుగారు, ఇప్పుడు నేను చెప్పిన కదా కర్ణుడు గురించి, ఇప్పుడు చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని ఇప్పుడు మూవీస్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఎన్టీఆర్ నటించిన దానవీర శూరకర్ణ అని. సో ఒక్కొక్క సినిమాలో ఒక్కోలాగుందనమాట. ఇక గ్రంథాల విషయానికి వస్తే ఆ గ్రంథాలే కానివ్వండి, కొంతమంది ప్రవచనకర్తలు చెప్పినా కూడా కర్ణుడిని విమర్శించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో అబ్బా అని జాలిపడ్డ వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నాయి. అంటే ఒక్క పర్సన్ మీద ఇన్ని రకాల క్యారెక్టర్స్ చూపిస్తున్నారనమాట. ఒకసారి చెప్తారా అసలు తన పుట్టుక దగ్గర నుంచి మొదలుకొని?
పుట్టుక దగ్గర నుంచి చెప్పాలంటే చాలా లాంగ్ అవుతుంది. అయితే మనం మామూలుగా సంక్షిప్తంగా చెప్పుకుందాం.
ఓకే ఓకే.
కుంతీదేవి యొక్క ప్రథమ కుమారుడు కర్ణుడు.
అవును.
సరే, ఆమె కొన్ని కారణాలు ఉన్నాయి. కన్యగా ఉంది అప్పుడు, కన్యగా ఉండి ఆమె తల్లి కావటం ఏంటి అని చెప్పి ప్రపంచానికి భయపడి ఆమె ఒక బుట్టలో ఈ కర్ణుణ్ణి, అంటే సహజ కవచ కుండలాలతో సూర్యుడి అంశతో పుట్టాడు.
అవును.
ఇదంతా అందరికీ తెలుసు కాబట్టి చెప్పట్లేదు క్లియర్గా.
అవును.
ఆ పిల్లాడి దగ్గర ఏవో కొన్ని బంగారపు వస్తువులు అవి ఇవి పెట్టేసి ఆ నదిలో, గంగా నదిలో వదిలేసింది ఆమె పాపం. అది అతిరథుడు అనేటటువంటి రాధ అతిరథుడు అనే దంపతులకి అతను గుర్రాలు కడిగేటటువంటి ఉద్యోగం అతనికి, వాళ్ళకి దొరికాడు ఆ పిల్లాడు. వాళ్ళు భగవంతుడిచ్చినటువంటి బిడ్డ అనుకొని ఈ సహజ కవచ కుండలాలు, ఈ యొక్క తేజస్సు చూసి ఇతను ఎవరో రాజు రాచరికంలో పుట్టిన బిడ్డలాగానే ఉన్నాడు, ఎలా వచ్చాడో ఏమో మన చేతుల్లోకి అనుకున్నారు. పెంచి పెద్ద చేస్తున్నారు. ఇతనిలో రాజరికం ఉంది కదా, ఆ ఠీవి, ఆ వీరత్వం, శౌర్యం, పరాక్రమం ఇవన్నీ చిన్నప్పటి నుంచే ఉన్నాయి. సరే, ఇతనికి చాలా బాధగా ఉండేది, అరే నేను ఇంత శక్తివంతుణ్ణి, నాలాంటి వాడికి ఎందుకు ఏ అవకాశము ఉండదు, మనుషుల్ని వర్ణాలుగా కులాలుగా విడదీసి నాలాంటి వాడికి అవకాశం ఇవ్వకపోతే ఎలా అని చెప్పి చాలా తనలో తాను కుమిలిపోతూ ఉండేవాడు. సరే, ఈ పాండవులకి కౌరవులకి ఆయుధాలు విద్య నేర్పించినటువంటి ద్రోణాచారి ఒకరోజు ఒక పరీక్ష పెడితే అక్కడికి వచ్చి నేను కూడా ప్రదర్శిస్తాను అన్నాడు. ప్రదర్శింపనిచ్చారు కూడా. అతను ఎప్పుడైతే అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేస్తాను, ఎందుకంటే ఇతనికి ఉక్రోషంగా ఉంది, కోపంగా ఉంది, నాకన్నా గొప్పవాళ్ళ వీళ్ళంతా అని చెప్పేసి. అందుకని అతను ఆ యుద్ధానికి రెడీ అయినప్పుడు అసలు నువ్వెవడివి, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఇదంతా రాజులకి సంబంధించింది, నువ్వు ఏ రాజ్యం, ఎక్కడి పిల్లాడివి నువ్వు, నువ్వు అసలు నీకు అర్హతే లేదు అసలు ఇక్కడ నిలబట్టడానికి అని చెప్పేసి తూలనాడారు. ఆ రోజుల్లో అలా ఉండేది. తూలనాడితే ఇక పాపం కర్ణుడు చాలా ఖిన్నుడై బాధపడుతున్న పరిస్థితుల్లో ఈ దుర్యోధనుడు అతన్ని రాజుని చేశాడు. తన ఆధీనంలో ఉన్న అంగరాజ్యాన్ని అతనికి ఇచ్చేసి అతన్ని రాజుని చేసి, ఎందుకు దుర్యోధనుడు అంటే కర్ణుడి మీద ప్రేమ కాదు, అదేదో చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అంటారు, అది కూడా కాదు.
కేవలం అర్జునుడిని ఎదుర్కొనే ధనుర్ధారి ఎవడో ఒకడు మనకి ఉండాలి మన పక్షంలో, మన 100 మంది తమ్ముళ్ళలో ఎవడూ లేడు అలా.
ఓకే.
కాబట్టి ఇతన్ని మనం చేరదీద్దామని చెప్పేసి అతన్ని వాళ్ళు పెట్టుకున్నారు తప్ప దుర్యోధనుడిది ఏం పెద్ద ఫ్రెండ్షిప్ కాదు.
ఓకే.
అది అసలు విషయం.